Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈ రోజున మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి 2026 నూతన సంవత్సరంలో జనవరిలో అయితే ఈ జనవరి నెలలో అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అయితే మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు అయితే మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు. కనుక ఈ కుంభరాశి వారి జీవితంలోకి ఎటువంటి వ్యక్తులు అనేది రాబోతున్నారు, వారి వల్ల వీరికి చెడు అనేది ఏ విధంగా జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని కూడా మనం క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడికెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు. ఇక అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక చాలా కూడా మళ్ళీ బాధపడుతూ ఉంటారు. కనుక అలాంటి వారికి నేను ఒక మంచి గురువు గారిని మీకు పరిచయం చేస్తాను. ఖచ్చితంగా ఆ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించడం జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు ఏ పని చేసినా కూడా చాలా తెలివితో అయితే చేస్తారు. ఇక వీరికి ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. కానీ ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. ఇక జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని ఎప్పుడు కూడా అనుకుంటా ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అసలు అబద్ధాలు అయితే అస్సలు మాట్లాడరు. ఇక ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఇక నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు అండగా అయితే నిలబడుతూ ఉంటారు. ఇక వీరికి ఎవరికి కూడా మోసం అయితే చేయరు. కానీ వీరిని కొంతమంది మోసం అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం వల్ల వీరు ఇంకొకరి చేతుల్లో మోసపోవడం అనేది ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇక ఇంకా కొంతమంది వ్యక్తులైతే వీరిని మోసం చేయడానికి చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి 2026 సంవత్సరంలో అయితే ప్రధాన గ్రహాలైన గురుడు, శని భగవానుడు అత్యంత శుభప్రదమైన స్థానాల్లోకి అయితే ప్రవేశించబోతున్నాడు. ఇక దీనివల్ల ఈ యొక్క కుంభరాశి వారికి రాజయోగం, కేంద్ర త్రికోణ రాజయోగం వంటి శక్తివంతమైన యోగాలు అయితే ఏర్పడబోతున్నాయి. ఇక లోకాల ప్రభావం దాదాపు అన్ని రాశుల వారిపైన ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ కుంభ రాశి వారికి అయితే ఊహించని విధంగా కలిసి రాబోతుంది. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి గతంలో పడిన సమస్యలు, కష్టాలన్నీ కూడా మంచిలాగా కరిగిపోయి సుఖ సంతోషాలతో, ఐశ్వర్యాలతో తులతూగబోతున్నారు. ఇక ఈ 2026 సంవత్సరంలో అయితే ఒక వరంగా అయితే మారనుంది. ఇక ఈ సంవత్సరంలో ఈ యొక్క కుంభ రాశి వారు అపేర కుబేరులుగా మారబోతున్నారని చెప్పబోతవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి 2026 సంవత్సరంలో ఆ వీరులుగా మారబోతున్నారు. ఇక రాష్ట్రంలో మొట్టమొదటి రాష్ట్రం రాశిలోకి అయితే ఇక ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఒకే సమయంలో చాలా అదృష్టాలు కూడా సంభవించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ 2026 సంవత్సరంలో అయితే ఈ రాశి వారికి ఒక అపూర్వమైన అద్భుతమైన సంవత్సరంగా చరిత్రలోనే నిలిచిపోతుంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో గ్రహాల రాజు గురువు భగవానుడు, ఐశ్వర్యం ప్రదాత అయిన శుక్ర భగవానుడు ఇద్దరు కలిసి ఒకే రాశిపైన తమ కరుణ కటాక్షలను కురిపించబోతున్నాడు. ఇక దీనితో వీరి జీవితం ఒక రాజమార్గంలో ఉండబోతుంది. గతం గత, ఇకపై వీరికి అంత విజయం, ఏ పని ప్రారంభించినా అంత కష్టమైనదైతే విజయాన్ని సాధించి తీరుతారు. ఆర్థిక పరంగా వీరు ఊహించని శిఖరాలను అధిరోహిస్తారు. సంవత్సరాలుగా పేరుకుపోయిన ఉన్న అప్పులు కూడా మంచులా అయితే కరిగిపోతాయి. బకాయిలు కూడా వసూలు అవుతాయి. ధన ప్రవాహం అనేది గంగల అయితే ప్రవాహంలాగా నిరంతరం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇలాంటివి అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా అయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, యొక్క కుంభరాశి వారికి, భూములు అమ్ముకోవాలి అనుకునే వారికి, పునాది అనుకునే వారికి ఇది ఒక సువర్ణ యోగం. ఎప్పటి నుంచో సొంత ఇల్లు కట్టుకోవాలన్న వారి కల ఈ 2026 సంవత్సరంలో అయితే ఖచ్చితంగా మీ కల అనేది నెరవేరబోతుంది. విలువైన వస్తువులు, బంగార ఆభరణాలు అన్నీ కూడా మీ సొంతం. ఈ సంవత్సరంలో మీ ఇంట్లో శుభకార్యాలు జరగటం కూడా ఖాయమని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకి కూడా ఈ 2026 సంవత్సరంలో తప్పకుండా సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి, కుంభరాశి వారికి ఏదో ఒక అద్భుతమైన కాలం. మీ పనితీరు, మీ అంకిత భావంపై అధికారుల దృష్టి ఆకర్షిస్తారు. వారు మిమ్మల్ని ప్రశంసించడమే కాకుండా మీకు ఎప్పటి నుంచో రావాల్సిన ప్రమోషన్ కూడా అందిస్తారు. ఇక గణనీయంగా అయితే మీ అద్భుతమైన అవకాశాలు అయితే ఉంటాయి. మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ 2026లో అయితే మీకు అవకాశాలు అనేవి కూడా అన్నీ అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక్క విషయంలో అయితే మీకు కొన్ని ఒకరి వల్ల సమస్యలు రావటం అనేది ఖచ్చితంగా అయితే జరగబోతున్నాయి. ఎందుకంటే ఒక వ్యక్తి అనేది మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తి అంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావటానికైతే ఈ 2026 సంవత్సరంలో అయితే చాలా అయితే వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇక మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు మీ జీవితంలోకి అయితే 100% అయితే రాబోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పటి ఈ ప్రపంచంలో మిత్రులు ఎక్కువగా ఉండరు, అందరూ శత్రువులే ఉంటారు. ఎందుకంటే మీరు ముందే ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల చాలా శత్రువులు కూడా మీకు ఏర్పడతారని చెప్పుకోవచ్చు. ఇక ఒక్క విషయాన్ని మీరు మర్చిపోతే జరిగేది అనార్థమే. ధన మూలం ఇది జగత్తు అని అంటారు. ఈ మాట అక్షర సత్యం కాబోతుంది. కాబట్టి తోడు కోసం, ధనం కోసమే లేదా ఏ ఇతర సమస్యలకైనా, ఏ ఇతర సహాయం కోసమైనా ఒక వ్యక్తి అయితే మీ జీవితంలోకైతే వస్తారు. కాబట్టి 2026 సంవత్సరంలో అయితే శత్రువులతో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక అతి త్వరలో మీ గోచార స్థితిలోకి అయితే ఇలా జరగబోతుంది. ఇక మీరు ఎవరు ఎలాంటి వారు తెలుసుకోవడానికి వారికి కాస్త సమయం అయితే ఇవ్వండి. ఇక మీకు ఎవరైనా ఏదైనా పని చెప్పినా, మిమ్మల్ని సహాయం అడిగినా దాన్ని వాయిదా వేసుకోవడం అయితే నేర్చుకోండి. కాలం ప్రతి దానికి సమాధానం అయితే చెప్తుంది. శత్రువులను కూడా గుర్తించడంలో కూడా మీకు సమాధానం చెప్తుంది. ఇక మీరు ఇవ్వాల్సింది సమయం, ఓర్పు, సహనంతో ఉంటే సరిపోతుంది. ఎందుకంటే కాలమే సమాధానం అయితే చెప్తుంది. కాకపోతే ఈ యొక్క 2026 సంవత్సరంలో అయితే మీ జీవితంలో ఒక శత్రువు అయితే ప్రవేశించబోతారు. ఇక వారి వల్ల కొన్ని కష్టాలు, నష్టాలు, అవమానాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగతా అంశంలో కూడా చూసుకున్నట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు.
కాబట్టి ఈ యొక్క రాశి వారికి శత్రువుల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ శత్రువులో ఒకరు మీ జీవితంలో అంటే మీరు శత్రువు అనుకోకుండా మిత్రులుగా మార్చుకొని మీ జీవితంలోకి అయితే వస్తారు. ఇక వారి వల్ల మీరు నమ్మి అన్నీ కూడా చెప్పటం, కొన్ని సమస్యలు రావటం ఇలా కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి.